హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో మేక కాళ్ళతో కర్రీ చూపిస్తున్నానండి. పులుసులాగా కాకుండా కొంచెం కర్రీలాగా థిక్ గ్రేవీతో చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది. చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇది రోటీ, రైస్, చపాతీ, పులావ్ దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చూసారంటే అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది టేస్ట్. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోయి చూసేయండి. మరి ముందుగా ఇక్కడ ఒక 4 కాళ్ళను ఇలా కట్ చేయించి తీసుకున్నాను. వీటిని ఇప్పుడు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కోవడం కోసం ముందుగా దీంట్లోకి కొద్దిగా పసుపు, అలాగే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇలా పసుపు ఉప్పు వేసుకోవడమే కాకుండా కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ నిమ్మరసం వేయట్లేదు, ఓన్లీ పసుపు ఉప్పు వేసేసి అది మొత్తం ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ముక్కలకు మొత్తం పట్టించాలి. పట్టించాక దీన్ని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత శుభ్రంగా నీళ్ళతో ఒక 5-6 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఎందుకంటే మనకి ఇది కాల్చుతారు కాబట్టి కొంచెం స్మెల్ వస్తుంది. ఇలా కడుక్కున్నారంటే స్మెల్ అనేది ఉండదు. ఇలా నేను శుభ్రంగా కడుక్కున్నాక ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకుంటున్నాను, చిన్నది. ఇప్పుడు దీంట్లోకి గరం మసాలాలు వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ దాల్చిన చెక్క, 2 ఇలాచీలు, 2 లవంగాలు వేసుకుంటున్నాను. వేరే ఏమీ వాడట్లేదు, ఈ 3 మాత్రమే వేసుకున్నాను. నెక్స్ట్ దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ మిరియాలు. మిరియాలు అయితే తప్పకుండా వేసుకోండి. మసాలాలు ఏదైనా స్కిప్ చేసినా పర్వాలేదు, కానీ మిరియాలు కంపల్సరీగా వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను, 2 టీ స్పూన్ల ధనియాలు. ఇట్లా ఇవి వేసేసుకొని వీటిని ఇప్పుడు మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మనకు మసాలా అనేది ఇదే అనమాట కర్రీలోకి, కాబట్టి మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. ఈ కాళ్ళు అనేవి తొందరగా ఉడకవు కాబట్టి కుక్కర్లోనే ప్రిపేర్ చేసుకోవాలి. నేను కుక్కర్ పెట్టేసుకున్నాను స్టవ్ పైన. ఇది వేడయ్యాక దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి, 2 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. 3 బిర్యానీ ఆకులు వేసుకున్నాను. అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి 3 మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మనం ఉల్లిపాయలు ఎంత వేసుకుంటే గ్రేవీ అనేది అంత వస్తుందండి. కొంచెం ఎక్కువ వేసుకుంటే గ్రేవీ ఎక్కువగా వస్తుంది, లేదంటే మనకు పల్చగా ఉంటుంది. ఉల్లిపాయ టమాటా కొంచెం ఎక్కువ వేసుకుంటే గ్రేవీ అనేది తిక్కుగా ఉంటుంది. ఈ ఉల్లిపాయలు తొందరగా మగ్గడం కోసం ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మెత్తగా ఉడకాలన్నమాట, ఎక్కడ ఉల్లిపాయ అనేది కనిపించకుండా మెత్తగా ఉడకాలి. చూడండి, ఉల్లిపాయ మెత్తగా ఉడికినాక చూపిస్తున్నాను. ఈ విధంగా కలర్ చేంజ్ అవ్వాలి. ఇలా ఉడికినాక ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇది కూడా మొత్తం అంతా కలుపుకొని పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అడుగంటుతుంది కాబట్టి 1 నిమిషం పాటు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, 1 నిమిషం తర్వాత మూత తీసి నెక్స్ట్ దీంట్లోకి 2 పెద్ద టమాటాలు, ఒక 2-3 పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను. వీటిని వేసుకోవాలి. మనము టమాటా ఉల్లిపాయని బట్టి గ్రేవీ ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇవి రెండు కొంచెం ఎక్కువే వేసుకోవాలి.
ఇవి కొంచెం ఒకసారి కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి పసుపు, కర్రీకి సరిపోను పసుపు, అలాగే కొంచెం పుదీనా ఆకులు వేసుకుంటున్నానండి ఫ్రెష్వి. ఒకసారి కడిగేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలిపేసి ఇప్పుడు medium to low flame adjust చేసుకుంటూ మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. టమాటా కొంచెం మగ్గాలి కాబట్టి ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత చూడండి టమాటా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకున్నాక మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న లెగ్స్ ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. ఇంకా ఇలా అవి వేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇవి వేసుకున్నాక, లేదంటే అడుగంటుతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి కొంచెం ఆయిల్లో ఉడకాలి కాబట్టి ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో. ఎక్కువ అవసరం లేదండి, 3 నుంచి 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్లో ఉడకడం వల్ల మనకు నీచు వాసన అనేది కూడా రాదు, వాటిలో వాటర్ ఏమైనా ఉన్నా బయటకు వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదే కాదండి, mutton అయినా ఏదైనా అంతే, ఫస్ట్ ఆయిల్లో కొంచెం ఉడికించుకోవాలి. టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే నేను ఉప్పు ముందు వేసాను కాబట్టి కొంచెం వేసుకుంటున్నాను. మనం గ్రైండ్ చేసుకున్న మసాలా కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ ముక్కలకు పట్టేలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్నాక ఇప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే ఒక నిమిషం ఉడికించుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, ఎందుకంటే అడుగంటుతుంది. మనం అన్ని మసాలాలు వేసాం కాబట్టి అడుగంటుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఒక నిమిషం ఉంచుకుంటే సరిపోతుంది. ఒక నిమిషం తర్వాత మూత తీస్తే కొంచెం మసాలాలంతా ముక్కలకు బాగా పడతాయి అన్నమాట. మీకు ఒకవేళ ఈ టైంలో మరీ ఎక్కువ అడుగంటినట్టు అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి, ఎక్కువ వేయకుండా. ఎందుకంటే దీంట్లో ఓన్లీ మసాలాలే ఉన్నాయి కాబట్టి అడుగు ఈజీగా అంటుతుంది. సో అందుకని ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకోవాలి. మన గ్రేవీని బట్టి వాటర్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 గ్లాసులు వేసుకున్నానండి. ఫస్ట్ ఒక 1.5 వేసుకొని కలుపుకొని చూసుకున్నాక ఇంకొక హాఫ్ గ్లాసు యాడ్ చేసుకున్నాను. చూడండి, ఇంకొక హాఫ్ గ్లాస్ యాడ్ చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి పొడి వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఒకవేళ ఇలా పొడి కనుక లేకపోతే మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నప్పుడే దాంట్లోనే కొంచెం కొబ్బరి ముక్కలు వేసేసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా కొబ్బరి పొడి వేసుకున్నాక చూడండి, మనకు వాటర్ వాటర్ అనిపిస్తుంది కదా, కానీ మనం ఉడికించుకోవడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి కొంచెం చిక్కబడుతుంది, వాటర్ అంతా పోయి చిక్కబడుతుంది. ఇప్పుడు టేస్ట్ చూసి ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకోవడమే. ఒక 6 నుంచి 7 విజిల్స్ రావాలండి. నేనైతే ఇక్కడ 6 విజిల్స్ పెడుతున్నాను. హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చి 5 విజిల్లు మీడియం ఫ్లేమ్లో వస్తే సరిపోతుంది. నేను ఇక్కడ విజిల్ కూడా పోయాక చూపిస్తున్నాను చూడండి, కర్రీ అనేది మనకు ఉడికిపోయినట్టుంది. మనము ఇలా ఒకసారి మూత తీయగానే వెంటనే ఇలా కలుపుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టు. ఈ విధంగా కలుపుకుంటే మనకు గ్రేవీ చిక్కగా అవుతుంది. ఇప్పుడు ఒక ముక్క తీసి ఉడికిందో లేదో చూసుకోవాలి. ఒక గిన్నెలోకి వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే వేడిగా ఉంది కాలుతుంది కాబట్టి ఇలా వాటర్ వేసుకొని చూస్తే మనకి ఈజీగా తెలిసిపోతుంది. చూడండి ఎంత బాగా ఉడికిపోయింది. 6 విజిల్లకే మనకు ఉడికిపోయింది. ఎందుకంటే మనం ఆయిల్లో ఉడికించుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోయింది. మీరు ఒకవేళ ఆయిల్లో ఉడికించకపోతే ఇంకొక విజిల్ ఎక్కువ పెట్టండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, ఒక నిమిషం స్టవ్ మీద పెట్టేసుకొని దించేసుకోవడమే. గ్రేవీ కూడా చూడండి చిక్కగా వచ్చింది.
ఒక నిమిషం తర్వాత కర్రీని సర్వ్ చేసుకోవడమే. చూడండి, వేడి వేడిగా మనకు మేకకాల కూర ఎంతో హెల్దీ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి నేను చూపించే పద్ధతిలో ఈసారి మీ ఇంట్లో చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరూ మెచ్చుకుంటారు. ఒకటికి రెండు ముద్దలు ఎక్కువ తింటారు, అంత బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. లైక్ చేయండి. Thank you for watching.